క్రీస్తును ప్రేమించే వాళ్ళు, క్రీస్తును నమ్మిన వాళ్ళు, క్రీస్తును విశ్వసించిన వాళ్ళు క్రీస్తు సంఘానికి వెళ్ళాలి. ఎందుకంటే సంఘం కొరకు రక్తాన్ని చిందించింది, ప్రాణాన్ని పెట్టింది క్రీస్తు కాబట్టి. క్రీస్తు సంఘానికి ఎందుకు వెళ్ళాలి అంటే, ఇదిగోండి సంఘం క్రీస్తుది, సంఘాన్ని కట్టింది ఆయన, సంఘం కొరకు ప్రాణం పెట్టింది ఆయన, సంఘానికి శిరస్సు ఆయన, సంఘాన్ని పోషించేది, సంఘాన్ని సంరక్షించేది ఆయన, సంఘము కొరకు అనేక శ్రమలు అనుభవించింది ఆయన, సంఘాన్ని పరిశుద్ధ పరిచేది ఆయన, పరిశుద్ధ పరిచింది ఆయన, కళంకమైనను ముడత అయినను అటుది మరి ఏదైనాను లేకుండా చేసింది ఆయన తన ప్రాణమిచ్చి. అందుకోసం తనను తాను సమర్పించుకున్నాడు. కాబట్టి సంఘము క్రీస్తుది, కాబట్టి సంఘము క్రీస్తు సంఘమనే పిలువబడాలి. ఈరోజు వాక్యం తెలియకుండా, బైబిల్ చదవకుండా, క్రొత్త నిబంధన సంఘ సిద్ధాంతం తెలియకుండా, న్యూ టెస్టమెంట్ చర్చ్ డాక్ట్రిన్ తెలియకుండా క్రీస్తు సంఘానికి వెళ్ళొద్దు అని చెప్తున్నాడండి. ఎంత ధైర్యం అండి క్రీస్తు సంఘానికి వెళ్ళొద్దు అని చెప్పడానికి. క్రీస్తు సంఘమును తిరస్కరించటం అంటే, క్రీస్తు సంఘమును చులకనగా చూడటం అంటే క్రీస్తును చులకనగా చూడటమే. ఎంత పెద్ద క్రైమో తెలుసండి ఇది, చాలా పెద్ద క్రైమ్ అండి ఇది.